maastoriestelugu. Please subscribe.
అనగనగా ఒక ఊరిలో లింగయ్య అనే రైతు ఉండేవాడు. అతని భార్య కాటమ్మ, కొడుకు వీరన్న. లింగయ్య తనకున్న కొద్దిపాటి పొలంలో భార్యతో కలిసి వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాడు. వీరన్న స్వభావం ఎలాంటిదంటే డబ్బులు ఇస్తేనే నిద్రలేస్తాడు, తిండి తింటాడు. డబ్బు ఇచ్చేదాకా మారం చేస్తూనే ఉంటాడు. లింగయ్య పొలానికి వెళ్తూ,
నేను పొలానికి వెళ్తున్నాను. మన పంట బాగా పండింది. ఇక మన కష్టాలు తీరిపోయినట్టే. నువ్వు తొందరగా వచ్చేయ్.
అలాగేనయ్యా, నేను వీరన్నని నిద్రలేపి వచ్చేస్తాను అని భార్య చెప్పగానే లింగయ్య పొలానికి బయలుదేరతాడు. నిద్రపోతున్న కొడుకు దగ్గరికి వెళ్ళి, నాయనా, అన్నం వండి పెట్టాను, ఇదిగో నీకు డబ్బులు కూడా పెట్టాను. నిద్రలేచి అన్నం తిని ఆడుకుంటూ ఉండు, మేము పొలానికెళ్ళి వచ్చేస్తాము అని కొడుక్కి చెప్పగానే వీరన్న చటుక్కున నిద్రలేస్తాడు. వీరన్న అడిగినా అడక్కపోయినా అతనికి డబ్బులు ఇవ్వటం మాత్రం కాటమ్మకు అలవాటైపోయింది. ఇక కాటమ్మ పొలానికి బయలుదేరుతుండగా వాతావరణంలో మార్పులు వస్తాయి.
అయ్యో దేవుడా, ఇప్పుడే మబ్బులు కమ్ముకుంటున్నాయి. వాన పడితే పంటంతా నాశనమైపోతుంది.
అని కంగారు పడుతూ పొలం దగ్గరికి పరుగులు తీస్తుంది. అంతలోనే అకాల వర్షం మొదలై పిడుగులు పడుతూ ఉంటాయి. పిడుగుపడి పంటంతా కాలిపోవటమే కాకుండా ఆ మెరుపుకి లింగయ్య గుడ్డివాడైపోతాడు. కళ్ల ముందే పంట నాశనమై భర్త గుడ్డివాడైపోవటం కాటమ్మ తట్టుకోలేకపోతుంది. తెల్లవారేసరికి కాటమ్మ దిగులుగా కూర్చొని భర్త వైపు చూస్తూ ఉంటుంది. పంట నాశనం అవటంతో లింగయ్య మనోవేదనతో మంచం పడతాడు. అంత బాధలో ఉన్న తల్లి దగ్గరికి వీరన్న వచ్చి డబ్బులు అడుగుతాడు. కాటమ్మ మారు మాట్లాడకుండా డబ్బులు ఇస్తుంది. అదే సమయంలో పక్కింటి తాయారమ్మ వచ్చి,
అయ్యో, నీకెంత కష్టమొచ్చి పడిందే కాటమ్మా. చేతికొచ్చిన పంట నోటిదాకా రాకపాయె. చెమటోర్చి చేసిన సేద్యం బూడిదలో పోసిన పన్నీరాయె. లింగయ్య చూస్తే ఉలుకు పలుకు లేకుండా పడుండాడు. ఇంతటి కష్టాన్ని ఎట్లా తట్టుకుంటావో?
గుండె రాయి చేసుకుని బతకాలి.
ఏం చేయమంటావు తాయారమ్మా, నా రాత ఇలా ఉంది. ఉన్న కొద్దిపాటి పొలంలో పిడుగు పట్టంతో గడ్డి కూడా మొలకెత్తదు. ఇంకా కూలి పని తప్ప మరో దారి లేదు.
కష్టం వచ్చిందని కుంగిపోవద్దు. నీకు చెట్టంత కొడుకున్నాడు, ఇంకెందుకే నీకు భయం?
వాడి మీదే నా ఆశలన్నీ తాయారమ్మా.
అని అనగానే కాటమ్మకి ధైర్యం చెప్పి తాయారమ్మ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. కాటమ్మ కష్టాన్ని దిగమింగి కూలిపని చేసి భర్తని కొడుకుని చూసుకుంటూ ఉంటుంది. ప్రతిరోజూ డబ్బులు తీసుకోవటం అలవాటైపోయిన వీరన్న తల్లి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు.
అమ్మా, నాకు డబ్బులివ్వు.
నాయనా, నీకు డబ్బులివ్వటం కుదరదు. మీ నాన్న ఏ పని చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. నేనొక్కదాన్నే కష్టపడి మీ ఇద్దర్నీ చూసుకోవాలి. కాబట్టి నువ్వు కూడా చిన్న చిన్న పనులు చేసుకుంటూ మాకు సహాయంగా ఉండాలి.
అని ఎంత చెప్పినా కొడుకు వినకుండా మారం చేస్తూ ఉంటే తల్లికి విసిగెత్తి ఇలా అంటుంది.
ఎప్పుడూ డబ్బు డబ్బు అంటే ఎలారా? మన పెరట్లోగాన డబ్బుల చెట్టు ఉందనుకున్నావా?
అయితే డబ్బులు పాతిపెట్టి చెట్టు మొలకెత్తేలా చెయ్యి. నేను నిన్ను అడగకుండా కోసుకుంటాను.
అని అనగానే కొడుకు మాటలకి ఆశ్చర్యపోతూ
డబ్బులు పాతి పెడితే చెట్టు మొలకెత్తదురా. దేశం తిరిగి డబ్బు విత్తనం ఎక్కడ దొరుకుతుందో తెలుసుకో.
అని అనగానే తల్లి మాటలు నిజమని నమ్మి వీరన్న డబ్బు విత్తనం కోసం బయలుదేరతాడు. ఎన్ని ఊర్లు తిరిగినా డబ్బులు కాసే చెట్టు వీరన్నకి ఎక్కడా కనిపించటం లేదు. చెట్టు ధ్యాసలో పడి ఆకలిని మర్చిపోయాడు. బాగా తిరిగి అలసిపోవటంతో ఆకలి తెలుస్తుంది. ఏం చేయాలో అర్థం కాక దిక్కులు చూస్తూ నిలబడతాడు. ఒకవైపు చిన్న కొట్టు కనిపించగా అక్కడికి వెళ్ళి ఇలా అడుగుతాడు.
అయ్యా, బాగా ఆకలిగా ఉంది. తినడానికి ఏమైనా ఇస్తారా?
అని అడగ్గానే ఆ కొట్టువాడు డబ్బులు అడుగుతాడు.
నా దగ్గర డబ్బులు లేవు.
డబ్బులు లేకపోతే ఏమి ఇవ్వడం కుదరదు. ఎల్లెల్లో ఎల్లి డబ్బులు తీసుకొచ్చి ఏం కావాలో అడిగిస్తాను.
అని కొట్టువాడు అనడంతో వీరన్న నిరాశతో చూస్తూ ఉండగా ఒక వృద్ధురాలు వీరన్న దగ్గరికి వచ్చి ఇలా అంటుంది.
బాబూ, ఈ కూరగాయల గంపని మోయలేకపోతున్నాను. కొంచెం ఆ చెట్టు వద్ద వరకు తీసుకొస్తావా? నీకు డబ్బులిస్తాను. అక్కడ కూర్చొని నేను కూరగాయలు అమ్ముకుంటాను.
అని అవ్వ అనగానే ఆ గంపను తీసుకుని వెళ్లి చెట్టు వద్ద ఉంచి అవ్వ దగ్గర డబ్బులు తీసుకొని కొట్టు దగ్గరికి వెళ్లి తినుబండారాలను తీసుకొని తింటాడు. డబ్బు లేకపోతే ఏమీ దొరకదని గ్రహించి ఎలాగైనా డబ్బు విత్తనం దొరికే చెట్టుని కనిపెట్టాలని తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు.
డబ్బున్న వాళ్ళ దగ్గరకు వెళ్ళి డబ్బులు కాసే చెట్టు ఎక్కడ ఉందని అడుగుతుండగా వాళ్ళు అతన్ని చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇలా మరికొన్ని రోజులు గడిచిన తరువాత ఒక దగ్గర రకరకాల పూల మొక్కలు, చెట్లు అమ్ముతూ ఒక అతను కనిపిస్తాడు. అతని దగ్గరికి వెళ్ళి వీరన్న ఇలా అడుగుతాడు.
అయ్యా, నీ దగ్గర డబ్బులు కాసే చెట్టు దొరుకుతుందా?
అని అడగ్గానే వీరన్న మాటలకి మొక్కలు అమ్మే చెంగయ్య నవ్వుకొని ఇలా అంటాడు.
డబ్బులు కాసే చెట్టు కూడా ఉంటుందా? నేనెప్పుడూ చూడలేదే.
నువ్వు ఇన్ని రకాల మొక్కలను అమ్ముతున్నావు కదా, నీకు తెలియకుండా ఉంటుందా? పోని రకరకాల విత్తనాలు ఎక్కడ దొరుకుతాయో చెప్తావా?
రకరకాల విత్తనాలు అడవిలోనూ దొరుకుతాయి.
అని చెంగయ్య సమాధానమివ్వగా అమాయకుడిలా అతని మాటల్ని నమ్మి అడవిదారి పడతాడు వీరన్న. కొంత దూరం నడిచాక అడవి కనిపిస్తుంది. అక్కడికి చేరుకొని అడవిలో ప్రతి చెట్టుని వెతుకుతూ ఉండగా కొంత దూరంలో ఒక వృద్ధుడు పుల్లల్ని ఏరుకుంటూ కనిపిస్తాడు.
ఆ వృద్ధుణ్ణి అడిగితే డబ్బుల విత్తనం గురించి చెప్తాడు కదా
అని అనుకుని పరుగు పరుగున వృద్ధుడి దగ్గరికి వెళ్ళి,
తాతా, ఈ అడవిలో డబ్బులు కాసే విత్తనం ఎక్కడ దొరుకుతుందో చెప్తావా?
అని అడగ్గానే ఆ వృద్ధుడు అతని వైపు చూసి అమాయకుడని గ్రహించి ఇలా అంటాడు.
నాయనా, పొద్దు పోతూ ఉంది. నాకు కొంచెం ఈ పుల్లలు ఏరి పెడతావా? నీకు తర్వాత చెబుతాడు.
అని అనగానే వీరన్న ఆనందంతో చకచకా పుల్లల్ని ఏరి ఆ వృద్ధుడికి ఇస్తాడు.
నాయనా, నాకు వయసు అయిపోయింది. ఇవి ఎత్తుకొని నడవలేను. కాస్త మా గుడిసె దాకా తీసుకుని వస్తావా?
అని అడగ్గానే వీరన్న కట్టెల మోపు తలపై పెట్టుకొని వృద్ధుడితో కలిసి అతనుండే గుడిసె దగ్గరికి వస్తాడు.
నాయనా, పొద్దుపోయింది. అడవిలోకి పోతే ప్రమాదం. నువ్వు ఈ పుల్లల్లో తీసుకుని పోయి ఊర్లో అమ్మి డబ్బులు తీసుకునిరా.
అని చెప్పగానే వీరన్న ఆ పుల్లల్ని తీసుకుపోయి ఊర్లో అమ్మి డబ్బులు తీసుకువచ్చి వృద్ధుడికి ఇస్తాడు. మరుసటి రోజు వృద్ధుణ్ణి వీరన్న ఇలా అడుగుతాడు.
తాతా, ఇంకా నా డబ్బులు కాసే చెట్టు విత్తనం ఎక్కడ దొరుకుతుందో చెప్తావా?
అని అడగ్గానే వృద్ధుడు ఇలా అంటాడు.
నాయనా, ఆ విత్తనం దొరకడం చాలా కష్టం. కొన్ని రోజులు నువ్వు నాతోనే ఉండు. రోజు అడవికి పోదాం. నేను నీకు వెతికి ఇస్తాను.
అని చెప్పగానే సంతోషంతో వీరన్న సరేనని ప్రతిరోజు పుల్లల్ని ఏరి తీసుకెళ్లి అమ్మి డబ్బులు తీసుకొచ్చి వృద్ధుడికి ఇస్తూనే ఉంటాడు. అలా కొన్ని మాసాలు గడిచిన తరువాత ఒకరోజు ఆ వృద్ధుడు ఒక పెద్ద మూట తీసుకుని వీరన్న చేతికి ఇస్తూ ఇలా అంటాడు.
చూసావా నాయనా, నువ్వు ఇన్ని రోజులు ఎంత డబ్బు సంపాదించావో. నిజంగా డబ్బు విత్తనం ఉంటే తీసుకొచ్చి నేనే ఇంటి ముందు నాటుకోనా? ఎందుకు ఈ వయసులో పొలాలు ఏరుకుని అమ్ముకుంటున్నాను? మనం కష్టపడితే ఎన్ని డబ్బులైనా సంపాదించొచ్చు. కష్టమే డబ్బుకు విత్తనం. నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు తీసుకెళ్లి మీ అమ్మా నాన్నని చక్కగా చూసుకుంటూ కష్టపడి పని చేసుకో.
అని వృద్ధుడు చెప్పగానే అప్పుడు వీరన్నకి ఆకలితో ఉన్నప్పుడు కొట్టువాడు ఏమన్నాడో, తర్వాత అవ్వకి గంప తీసుకువెళ్లి పెట్టడం, అవ్వ డబ్బులు ఇవ్వటం గుర్తుకు వచ్చి, అంటే పని చేస్తేనే డబ్బులు వస్తాయి అని అర్థం చేసుకొని ఆ డబ్బుతో కొంత వృద్ధుడికి ఇచ్చి తిరుగు ప్రయాణమై తల్లిదండ్రులను చేరుకుని క్షమాపణలు చెప్పగా, కొడుకు తన కష్టార్జితంతో ఇంటికి తిరిగి వచ్చినందుకు తల్లి ఎంతో సంతోషపడుతుంది. తెచ్చిన డబ్బుతో వ్యాపారం చేసుకుంటూ కష్టపడుతూ ఆనందంగా ఉంటాడు వీరన్న. మిత్రులారా, చూసారా? కష్టం విలువ, ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేవి కావు. స్వయంగా అనుభవించి అనుభూతి చెందితేనే తెలుస్తాయి. కానీ చిన్నప్పటి నుంచి పిల్లలకు డబ్బులు ఇవ్వటం, డబ్బులిచ్చి పనిచేయించుకోవటం అలవాటు చేయకండి. ఆ అలవాటు వాళ్ళు ఎదిగే కొద్దీ వ్యసనంగా మారిపోయే ప్రమాదం ఉంది. ఏదైనా ప్రేమతో నేర్పించటం, తల్లిదండ్రుల కష్టం విలువ తెలుసుకునేలా పెంచటం మంచిది. కష్టపడి బ్రతికేవాడు ఎప్పుడూ కోటీశ్వరుడే. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.